హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి పెట్టినా అండి వీడియో. మాకైతే రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్లకి ఫుల్ కొబ్బరికాయలు వచ్చేసినాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పైనే ఉంటాయి కొబ్బరికాయలు అయినాయి. అంటే ఇంతకుముందు మేమే తెంపేటోళ్ళము నిచ్చెన వేసుకొని అట్లా. ఇప్పుడు కొంచెం చెట్టు పెద్దగా అయిపోయింది, కొంచెం ఎక్కడం అది నిచ్చెన కూడా అందట్లేదు. అందుకోసమని ఒక ఇంతకుముందు మా పక్కన ఉండిపోతుండే ఒక అన్నయ్య, వాళ్ళని పిలిచినాం అనమాట. వాళ్ళు ఇట్లా కొబ్బరి బొండలు తెంపుకొని వాళ్ళే కొనుక్కొని అమ్ముకుంటారు అనమాట. వాళ్ళకి పిలిస్తే వచ్చి ఎండిపోయిన కొమ్మలు అవన్నీ కొట్టేసి మంచిగా కొబ్బరికాయలు అయితే ఇంకా మనకి తీసిచ్చిండు. కానీ వాళ్ళే కొంటారు. కొబ్బరికాయ ఎంత తెలుసా, మనం బయట కొంటే అరవై డెబ్బై రూపాయలు ఉంది కొబ్బరి బొండ. కానీ వీళ్ళు మనకి పదిహేను ఇరవై రూపాయలే ఇస్తారు. మనం వేరే ఆటోలో ఆటో దగ్గరికి వెళ్ళి బయట అమ్మే వాళ్ళకు వెళ్ళి ఇచ్చినా కూడా వాళ్ళు కూడా అంతే ఇస్తారు. పదిహేను ఇరవై రూపాయల కంటే ఎక్కువ ఇయ్యరనమాట. ఇంకా ఏదైనా కానీ అని చెప్పి ఇంకా ఇంతకుముందు కూడా ఒకసారి అమ్మినాము, ఒక ఎనిమిది వందలేమో వచ్చినాయి ఆ రోజు. ఇంక ఇప్పుడు కూడా ఒక యాభై అరవై కాయలు అయితే వచ్చినాయి. ఒక ఐదారు ఉంచుకొని మిగతాయన్నీ ఆయననే కొనేసుకొని తీసుకెళ్ళిండు. అయితే ఒక చెట్టు ఏమో స్వీట్గా నీళ్ళు చాలా తీయగా ఉంటాయి. ఒక చెట్టు ఏమో కొంచెం వగరు వగరు ఉంటాయి. బొంబాయి అదేమంటారు, బెంగళూరు బెంగళూరు బోండా అంటారు కదా, అట్లుంటాయి అన్నమాట. వాటర్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఆ చెట్టుకైతే చూడండి గొల్లె ఎట్లా తెంపుతున్నారు. అట్లా తాడు కట్టి గెల గెల అట్లనే దింపేస్తున్నారు. అయితే ఒక చెట్టుకేమో వగరు ఉంటాయి నీళ్ళు, స్వీట్ ఉండవు. ఇప్పుడు దింపుతున్నారు చూసిరా దీనికి. ఇంకోటి ఇటు సైడ్ ఉంది మా గేట్ ముంగట, దానికైతే స్వీట్గా ఉంటాయి. అదేమంటారు, నీళ్ళు చాలా తీయగుంటాయి. ఎక్కువైతే ఉంచుకోలేదులేండి, ఇంకా అమ్మేసినాం అన్నీ. అయినా ఉంచుకున్నా కూడా ఆరిపోతాయి, ఎంబట్టే తాగేసేయాలి అవి కొట్టించినామంటే. అందుకోసం ఒక ఐదారు కాయలు అయితే మళ్ళీ మనం కొట్టించుకొని ఇంట్లో పెట్టేసుకున్నాము. మిగతా అన్నీ ఒక యాభై కాయలు అయితే ఇంక అన్నీ అమ్మేసినాం. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో పెట్టిన, అది కూడా కొబ్బరి బొండాలు ఆ రోజు తెంపి అమ్మేసినాము. మళ్ళీ మధ్యలో ఇంకొకసారి కూడా తె తెంపించి అమ్మినాం అనమాట.
ఇప్పుడుకి త్రీ టైమ్స్ అయింది అమ్మ బట్టి. మరి ఇన్ని కాయలంటే ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, అందుకని అమ్మేస్తున్నాం. కానీ చాలా తక్కువ కాస్ట్, అసలు పదిహేను ఇరవై రూపాయలు అంటే చాలా తక్కువ. అదేదో గల్లీలో వాళ్ళకి అమ్ముకున్న ఒక ముప్పై నలభై రూపాయలు వస్తాయి. కానీ ఇంకా అంత ఎవరు ఎట్లా అంటే కొట్టాలి కదా, దానికి కత్తి కూడా కావాలి. ఇంకా అవన్నీ ఎందుకని చెప్పి ఇంకా వాళ్ళే కొనేసుకుంటారు. మా గల్లీలో ఆల్రెడీ బండి మీద చూసారు కదా మీరు ఇందాక, అవి ఆల్రెడీ కొనుక్కొనే వచ్చారు. వాళ్ళకు ఒక నాలుగైదు కొట్టించేసి మిగతాయి తెచ్చుకున్నారు. మేము కూడా ఎదుగోండి ఇలా కొట్టించుకున్నాం ఆయనతోనే, మంచిగా నీళ్ళు ఉన్న కాయలు చూసి కొట్టించుకొని. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.